హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మనము cm చంద్రబాబు గారి మేనిఫెస్టో అయితే చూడబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. సో ఆ మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయో ఇంపార్టెంట్గా, అలాగే మనకి ఏమేమి ఇవ్వబోతున్నారు ఏంటనేసి అని, ముఖ్యంగా ఎన్ని ఇవ్వబోతున్నారు ఏంటనేసి అని ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. అవి ఏంటో చూసేద్దాము. ఫస్ట్గా ఏంటంటే మనకి పెన్షన్ గురించి అయితే చెప్పారనమాట. పెన్షన్ ఏంటంటే మనకి ఇప్పటి వరకు కూడా ఏంటంటే మనకి సీఎం జగన్ గారు అయితే 3000 వరకు కూడా ఇస్తున్నారు కదా పెన్షన్ అనేది. కానీ ఇక్కడ నుండి అయితే చంద్రబాబు గారు ఏం చెప్పారంటే 4000 చేస్తామని చెప్పారు. సో ఆ 4000 అనేది అంటే సగం సగం కాకుండా 5000 1000 రూపాయలు పెంచకుండా ఒకేసారి పెంచుతామనేసి అని చెప్పారు. సో అది ఎంతవరకు చేస్తారు అనేసి అని చూడాలి. అది కూడా మనకి జూలై నెల నుంచి కూడా అది స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు అనమాట. జూలై నెల నుంచి కూడా అది కూడా ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే 4000 అని చెప్పారు కదా, మనకి మే నెల జూన్ నెల కూడా ఇవ్వలేదు కాబట్టి అప్పటి నుంచే ఇస్తానని చెప్పారు కాబట్టి ఒకేసారి జూన్ నెలలో కాకుండా జూలై నెలలో ఏం చేస్తారంటే ఒకేసారి మనకి 7000 అయితే పింఛన్దారులందరికీ కూడా 7000 జమ చేస్తామని అయితే చెప్తున్నారు. ప్రమాణ స్వీకారం తర్వాత ఏమేమి ఈ మేనిఫెస్టోలో ఏమేమి మనకి ఫస్ట్గా అందుతాయి ఏంటో వీడియోని ఫుల్గా చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అది కాకుండా ఇంకొకటి ఏంటంటే ఒక నెల తీసుకోకపోయినా కానీ రెండో నెలలో కూడా ఆ డబ్బులు అనేది మనకి ఇస్తారని చెప్తున్నారు. మనకి ఈ మేనిఫెస్టోలో ఏంటంటే నెల తీసుకోకపోయినా కూడా రెండో నెలలో ఏంటంటే ఆ డబ్బులు ఈ డబ్బులు 2 నెలల డబ్బులు కూడా ఇస్తామనేసి అని మనకి హామీ అయితే ఇచ్చారు. తర్వాత ఫ్రీ సిలిండర్లు అనమాట. మనకి వచ్చేసి ప్రతి ఒక్క మహిళకి అంటే ఇంటికి వచ్చేసి ఒక కార్డు ఉంటుంది కదా, గ్యాస్ కార్డు అయితే ఉంటుంది కాబట్టి గ్యాస్ బుక్ అయితే ఉంటుంది కదా, బుక్కి వచ్చేసి ఒక 3 సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తామని చెప్పారనమాట. ఆ 3 సిలిండర్లు మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలాగే మీరు అనుకోవచ్చు 3 సిలిండర్లతో సంవత్సరం అంతా గడిపేయచ్చు అనేసి అని. ఆ 3 సిలిండర్లతో సంవత్సరం అంతా గడిపేయాలని కాదు, వాళ్ళైతే మనకి 3 సిలిండర్లు అయితే ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు కాబట్టి మనము 3 సిలిండర్లు తీసుకున్న తర్వాత ఫ్రీగా తర్వాత మనము మనకి ఎన్ని కావాలంటే అన్ని ఆ ఇయర్లో కనుక మనము ఎన్ని కావాలంటే అన్ని సిలిండర్స్ అయితే తీసుకోవచ్చు. సో దాని అమౌంట్ అనేది పెంచుతారా, ఇప్పుడున్న అమౌంటే ఉంటుందా లేకపోతే అమౌంట్ అనేది తగ్గుతుందా అనేది మనకి ఇంకా క్లారిటీగా తెలియదు కాబట్టి దాని గురించి అయితే మనం వేచి ఉండాలి. అలాగే ఏపీ రైతులకైతే ఆర్థికంగా ఏటా 20,000 అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇప్పటి వరకు రైతు భరోసా అలాంటివన్నీ తీసుకున్నారు కదా, అలాగే రైతులకు వచ్చేసి ఆర్థికంగా మనకి ఈ ఒక 20,000 అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఇంకా వచ్చేసి మహిళలకు ఫ్రీ బస్ అనేసి కూడా మనకి అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఫ్రీ బస్ అంటే ఆ మహిళలందరూ కూడా ఎక్కడి నుంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతూ ఉంటాం, మనం ఎన్నెన్నో ఛార్జెస్ వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రీ బస్ ఛార్జ్ అనేది లేకుండా, బస్ ఛార్జ్ అనేది అసలు లేకుండా ఫ్రీ బస్ అనేది పెడతాం అనేసి అని చెప్తున్నారు. ఇది ఎప్పటి నుంచి మనకి అమలులోకి వస్తుంది ఏంటి అనేసి అని మనము నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనేది మనము ప్రమాణ స్వీకారం తర్వాత అయితే మనకి తెలుస్తుంది. ఆ తర్వాత దివ్యాంగులకు, వికలాంగులకు జూలై నెల నుంచి 6,000 అయితే మనకి ఇస్తారనేసి అని చెప్తున్నారు. ఆయన మేనిఫెస్టోలో చెప్పింది అయితే ఈ మాట. అంటే ఇప్పుడు మామూలుగా పెన్షన్లు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి, అలాగే వితంతువులకు కూడా 4,000 అయితే ఇస్తానన్నారు. అలాగే దివ్యాంగులకు ఇంకా వికలాంగులకు కలిపి 6,000 అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇదంతా కూడా మనకి జూలై నెల నుంచి అయితే ప్రారంభం అవుతుందంట. అలాగే బీసీ మైనారిటీ వారికి కూడా 50 సంవత్సరాలు ఉన్న ఆడవాళ్ళకు ఇప్పుడు పెన్షన్ మనం పెట్టుకోవాలనుకుంటే కనుక 60 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. బీసీ వాళ్ళకి, మైనారిటీ వాళ్ళకి ఏంటంటే ఒక 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకైతే ఖచ్చితంగా పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. అలాగే ప్రతి మహిళకు కూడా 1500 అయితే ఇస్తామని అంటున్నారు నెలకు వచ్చేసి. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒకరికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా అని మళ్ళీ మీకు డౌట్ రావచ్చేమో. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నా కానీ దీనికైతే అప్లై చేసుకోవచ్చు అంటండి. అంటే 18 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. నెలకు వచ్చేసి మనకి 1500 అయితే మన అకౌంట్లో అయితే వేస్తారంట. అలాగే తల్లికి వందనం పేరుతోటి పిల్లలకు కూడా ప్రతి సంవత్సరానికి వచ్చేసి 15,000 అయితే మనకి వేస్తామనేది అయితే చెప్తున్నారు. అలాగే వాలంటీర్లకు గౌరవ వేతనం కూడా పెంచుతామని చెప్తున్నారు. గౌరవ వేతనం అంటే ఇప్పటి వరకు మనమైతే 5,000 తీసుకున్నారు కదా వాలంటీర్స్ అందరూ కూడా. ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం అయితే కొత్తగా వచ్చిన ప్రభుత్వం అయితే 10,000 అయితే ఇస్తామని చెప్తున్నారు. అందులో మార్పులు చేర్పులు చాలా ఉంటాయి. అందులో మార్పులు చేర్పులు ఉంటాయి కాబట్టి అవి ఏంటో మనము నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఇలాంటివే కాకుండా ఇంకా మేనిఫెస్టోలో అయితే చాలా విషయాలు అయితే ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా అంటే ఇంకా ఇవి కాకుండా మనకి ఉద్యోగ భృతి అనేసి అని ఇప్పుడు నిరుద్యోగులు ఉంటారు కదా, ఆ నిరుద్యోగులకి ఏంటంటే వారి నిమిత్తం వాళ్ళకి 3,000 రూపాయలు అయితే వేస్తామని చెప్తున్నారు. ఇంకా దానికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే కొత్త రేషన్ కార్డ్స్ ఎలా ఉంటాయి, దానికి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే పింఛన్స్ కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని ఈ విషయాలన్నీ కూడా మన ఛానల్లో త్వరలోనే వస్తాయి. ఈ విషయాలన్నీ కూడా వస్తాయి కాబట్టి మీరు మన ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఏంటంటే ఎలక్షన్స్కి ముందు మనకి ఇచ్చిన మేనిఫెస్టోలో తెలిసిన విషయాలు అనమాట, తెలియజేసిన విషయాలు. అలాగే ఇంకా ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన రిజల్ట్స్ కూడా వచ్చేసిన టీడీపీ ప్రభుత్వం అయితే మనకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే అవి అప్పుడు చెప్పిన మేనిఫెస్టోలో చెప్పిన విషయాలన్నీ అలాగే ఉంటాయా, మారుస్తారనే విషయాలు అనేది కూటమి ప్రభుత్వం అయితే వచ్చిన తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మనకు వస్తాయి లేదు అనేసి మనమైతే తెలుసుకుందాము. అలాగే అవన్నీ కూడా మనము ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. బాయ్.